గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. ఓం ఘం గణాధిపతియే నమః. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. సాధారణంగా వివాహం అయిన వారు పుత్ర సంతానం గురించి అడుగుతూ ఉంటారు. అది సహజంగా జరుగుతూ ఉంటుంది. అసలు సాధారణంగా మనం వధూవరులు జాతకాలకు పరిశీలించడానికి ఎవరైనా జ్యోతిష్కుని వద్దకు వచ్చిన అప్పుడు ఆ ఇరువురి జాతకాలు పూర్తి స్థాయి విశ్లేషించి జాతకం కుదిరిందని చెప్పిన సంతృప్తి చెందరు కదా, ఏమేమో ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఏ సిద్ధాంతి గారైనా ఏ పండితుడైనా విసుగు చూపించక వారి అనుమానాలు నివృత్తి చేయడం ఆస్ట్రాలజర్ యొక్క విధి, కర్తవ్యం అని వేరే చెప్పనక్కర్లేదు ఎవరికి. వారు అడిగే ప్రశ్నలు చాలా రకాలుగా ఉంటాయి. అందులో ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే, వివాహం జరిపితే వారికి పుత్ర సంతానం ఉంటుందా ఉండదా అనేది. ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న అని ఏ జ్యోతిష్కుడు ఏ ఆస్ట్రాలజరు మర్చిపోకూడదు, మర్చిపోరు కూడా. ఎందుకంటే పున్నామ నరకం నుంచి రక్షించేవాడు పుత్రుడని వారి యొక్క దృఢ విశ్వాసం. అందువల్లే పుత్ర సంతానం ఉన్నది లేనిది చూడడం అనేది వధూవరుల జాతకంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. మనం గ్రహించి వారి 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 అనుమానాలు తీర్చవలసిన ఆవశ్యకత కూడా ఉంటుంది. అందువల్ల పుత్ర సంతానం వధూవరులు ఇద్దరు జాతకాలు పరిశీలించేటప్పుడు ఈ అంశం ఎలా చూడాలో అన్న విషయం గురించి చిన్న సమాలోచన చేద్దాం, చర్చించుకుందాం. గ్రహస్థితి వధూవరుల్లో ఎవరికైనా ఫలితం ఒకటేనని గ్రహించండి. వధూవరులు లగ్నస్థానం నుండి పంచమ స్థానంలో రాహువు శనుడు సంయోగం ఉంటే పుత్ర సంతానం కలగదు. ఆ పంచమ స్థానం మీద పాపగ్రహ వీక్షణ ఉంటే అసలు సంతానహీనులుగానే ఉంటారు.
ఇక కర్కాటక రాశిలో అంటే మీనలగ్నం వారికి కర్కాటక రాశిలో శని రాహుల సంయోగం ఉంటే ఆ ఈ సంయోగం మీద రవి యొక్క సప్తమ వీక్షణ కానీ గుజు కుజుని యొక్క చతుర్థ వీక్షణ కానీ ఉంటే సంతానం ఉండదు, సంతానం ఉండదు. ఒకవేళ వరుని జాతకంలో జాతక చక్రంలో పంచమ స్థానం బలంగా ఉన్న స్త్రీ సంతానమే ఉంటుంది, కానీ పురుష సంతానం ఉండదు. పైగా సంతాన విషయాల్లో పలు దుష్ఫలితాలు అనుభవించడానికి అవకాశం ఉంటుంది. పంచమాధిపతి పాపగ్రహమై ఆ గ్రహం పంచమ స్థానంలోనే మరొక పాపగ్రహంతో కలిసి ఉంటే కూడా పుత్ర సంతానం కలగదు. ఇక మేషరాశి గురించి అని ఆలోచిద్దాం. మేషరాశిలో పాపగ్రహమైన కుజుడు శనితో కలిసి ఉండడం వల్ల కూడా పుత్ర సంతాన భాగ్యం లభించదు. దయచేసి మన ఛానల్ని వీక్షిస్తున్న ప్రేక్షకులు ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నాను. మీరు సబ్స్క్రైబ్ చేస్తే నాకు ప్రోత్సాహాన్ని వాళ్ళు ఇచ్చిన వారు అవుతారు అన్నది ప్రత్యేకంగా మనవి చేసుకుంటున్నాను. మేషరాశిలో పాపగ్రహమైన కుజుడితో కలిసి ఉండడం వల్ల పుత్ర సంతానం ఉండదు. పంచమ స్థానంలో శనిచంద్రులు ఉన్న వారిపై పాపగ్రహ వీక్షణ ఉంటే పుత్ర సంతానం ఉండదని గ్రహించుకోవాలి. లగ్నస్థానం తొల అయి ఉండి ఆ తుల లగ్నం నుంచి పంచమ స్థానం కుంభం అవుతుంది. ఆ పంచమ స్థానంలో శనిచంద్రులు ఇద్దరూ కలిసి ఉన్న, పైగా రవి భగవానుడి యొక్క సప్తమ వీక్షణ ఉన్న పుత్ర సంతానం ఉండదు, పుత్ర సంతానం ఉండదు. గురు రాహువుల కలయిక పంచమంలో ఉంటే పుత్ర సంతానం లోపం ఏర్పడుతుంది ఆ దంపతులకి. కానీ పంచమ స్థానం మీద పాపగ్రహ వీక్షణ ఉంటేనే ఈ ఫలితం చెప్పవలసిన ఆవశ్యకత ఏర్పడుతుంది. ఎవరిని వివాహ మీరు ప్రేమించిన అమ్మాయి అంటే ప్రేమించిన అమ్మాయి నక్షత్రం తెలీదు, ఆ అమ్మాయి యొక్క జాతకం తెలీదు, మీ నక్షత్రం తెలీదు, మీ జాతకం తెలీదు. నాకు పెళ్లి జరుగుతుందా జరగదా అంటే ఏం చెప్పగలను సార్? రేవంత్ కుమార్ ఏం చెప్పమంటారు? జరుగుతుంది అని చెప్తే ఒక బాధ, జరగదు అని చెప్తే ఒక బాధ. ఏం చెప్పమంటారు?
కుంభలగ్నం అయి ఉండగా లగ్న పంచమమైన మిథునంలో గురు రాహుల కలయిక కాక వారి మీద శని యొక్క సప్తమ గ్రహ సప్తమ స్థాన వీక్షణ ఉండడం వల్ల శని యొక్క సప్తమ స్థాన వీక్షణ ఉండడం వల్ల పుత్ర సంతానం ఉండదని గ్రహించుకోవాలి. ఏ జాతకంలోనైనా సరే, ఎనీ ఎనీ జాతకం పంచమాధిపతి బలహీనుడైతే, అంటే పాపగ్రహంతో కలిసి ఉండడం వల్ల, లేదా శత్రుక్షేత్రంలో ఉండడం వల్ల, లేదా పాపగ్రహ వీక్షణ ఉండడం వల్ల కూడా పుత్ర సంతానం ఉండకపోవచ్చు. సార్ మీ జాతక చక్రం ఉండాలి, అమ్మాయి జాతక చక్రం ఉండాలి, మీరు అక్కడ మీ గురువు గారు ఎవరో ఉంటారు, ఆయన్ని ఒకసారి సంప్రదించండి అయ్యా. వాళ్ళిద్దరికీ మీ ఇద్దరికి నప్పుతుంది అంటే కనుక ఏంటంటే నేను చాలా విషయాలు చెప్తున్నాను. ఏంటంటే వివాహ యోగ్యత ఎటువంటిది అన్న విషయం కూడా చెప్పాను. తర్వాత సంతానం గురించి కూడా చెప్తున్నాను. ప్రతి విషయం గురించి వివరంగా చెప్తున్నాను. వివరంగా చెప్తున్నప్పుడు కూడా మీరు పేరు రాసి అవుతుందా అవదా లేకపోతే ఏమిటి అంటే కనుక నేనేం చేయలేనండి, ఏం చేయలేను, నాకు పాసిబుల్ కాదు. ఏంటంటే మీకు ఏదో చెప్పేయచ్చు, చెప్పేసిన దాకా ఉండి మీరు చెప్పారండి అవ్వలేదండి అంటారు. ఎందుకు అంత నేను శాస్త్రాన్ని ఎందుకు వక్ర మార్గంలో పట్టించాలి? వక్ర మార్గంలో పట్టించవలసినంత ఆవశ్యకత నాకు లేదు. పెళ్లి గురించి చెప్పానండి, వివాహం వివాహ వ్యవస్థ గురించి, వివాహం గురించి అనేది మీకు ఆల్రెడీ నేను మధ్యాహ్నం వచ్చిన కంటెంట్లో పెట్టాను. వివాహం ఎందుకు బ్రేక్లు వస్తూ ఉంటుంది అన్న విషయాలన్నింటిలో చర్చించాను కూడా. వృశ్చికం లగ్నం అయ్యి పంచమ స్థానం పంచమ స్థానం పంచమాధిపతి అయిన గురువు శత్రుక్షేత్రంలో ఉండాలి ఉంటే కనుక గ్రహమై ఆ ధనుసు రాశి నుంచి పాపగ్రహమైన కుజుని యొక్క సప్తమ వీక్షణ ఉంటే, అలా పంచమాధిపతి అన్ని విధాలా భంగపడితే కనుక పుత్ర సంతానం ఉండదని తెలుసుకోవాలి. అయ్యా కుజదోషం పోవాలంటే అన్నారు. పోవాలి అంటే కనుక మీరు అక్కడ మీ దగ్గరలో గురువు గారు ఉంటారండి, గురువు గారి దగ్గరికి వెళ్ళి ఒక్కసారి సంప్రదించమని విన్నవించుకుంటున్నాను.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎన్ని మంగళవారాలు అంటే దేని గురించి చేయాలి అన్నది నాకు తెలియదు. మీకు మీకు దేని గురించి చేయాలి అన్నది మీరు చెప్పలేదు. మీ గురువు గారు ఏం చెప్పారో అన్నది కూడా నాకు తెలియదు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎన్ని మంగళవారాలు దీక్షణ చెయ్యాలి గురువు గారు అంటున్నారు. దీక్ష, అదే దీక్ష అంటే నేను నేను అయితే కనుక సర్వసాధారణంగా తొమ్మిది మంగళవారాలు చెప్తూ ఉంటాను. తొమ్మిది మంగళవారాలు చెప్తూ ఉంటాను. ఈ తొమ్మిది మంగళవారాల్లో చాలా వరకు దోష పరిహారం జరగడానికి అవకాశం ఉంటుంది. ఈ తొమ్మిది మంగళవారాల్లో చాలా వరకు దోష పరిహారం జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది దీక్షా సమయము అంటే కనుక, దీక్షా సమయం అంటే కనుకండి ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినకూడదు, మద్య మాంసాదులు విసర్జించాలి. తర్వాత ఏమో నేల మీద పడుకోవాలి, కటిక నేల మీద పడుకోవాలి. దీక్షా సమయం దీక్ష కిందే చేయాలండి. అంటే మీరు అయ్యప్ప స్వామి దీక్షలు, తర్వాత అమ్మవారి దీక్షలు, తర్వాత తిరుపతి వెంకన్నబాబు దీక్షలు, సత్యనారాయణ స్వామి దీక్షలు ఇలా ఎలా చేస్తున్నారో అదే విధంగా చేయవలసిన ఆవశ్యకత ఉంటుంది. లగ్నస్థానంలో ఎవరికైనా సరే శని రాహులు కలిసి ఉండి వారి మీద పాపగ్రహ వీక్షణ ఉండకూడదు. అది మాత్రం ప్రత్యే ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. వధూవరుల జాతకాల్లో ఇద్దరి పంచమ స్థానాలు కనుక ఇద్దరు పంచమ స్థానాలు బుధస్థానాలై ఉండి ఆ స్థానాల్లో బుధుడు ఉంటే పాప వీక్షణ ఉన్నా లేకున్నా సరే సరే శుభగ్రహ వీక్షణ ఉన్నా శుభగ్రహ కలయిక ఉన్నా పుత్ర సంతానం ఉండదు. వధూవరులు ఇరువురి జాతకాల్లో కూడా పంచమ స్థానాలు బుధక్షేత్రాలై శుభగ్రహ వీక్షణ ఉంటే అది ఇద్దరి పంచమ స్థానాల మీద కూడా సప్తమ స్థాన గురు వీక్షణ ఉన్న ఆ శుభవీక్షణ నిర్బలము నిర్బల వీక్షణమై బుధుని యొక్క బల ప్రభావం ప్రకోపించి పుత్ర సంతానహీనులుగా చేస్తుంది. లగ్నాధిపతి రాహువు కలయిక పంచమ స్థానంలో ఉండకూడదు. అదేవిధంగా పాపగ్రహ వీక్షణ కూడా ఉండకూడదు.
పంచమాధిపతి రాహువుతో కలిసిన పంచమ కలిసి పంచమ స్థానంలో ఉండకూడదు. పాప గ్రహ వీక్షణ ఉండకూడదు. రవి రాహువులు కలిసి సప్తమ స్థానంలో ఉండకూడదు. రవి రాహువులు కలిసి సప్తమ స్థానంలో ఉండకూడదు. పంచమాధిపతి పురుషగ్రహమై ఏ జాతకంలో ఉన్నా సరే బుధునితో కలిసి పంచమ స్థానంలోనే ఉండి దాని మీద శుభగ్రహ వీక్షణ శుభగ్రహ వీక్షణ ఉంటే వారి మూడవ కాన్పులో తర్వా మూడవ కాన్పు తర్వాత కవల పిల్లలు కలుగుతారు. పంచమ స్థానం సింహమై సింహరాశాధిపతి రవి భగవానుడు పురుషగ్రహమైన రవి బుధులు కలిసి పంచమ స్థానంలో ఉంటే, అంటే స్వస్థానంలో ఉన్నాడు, ఆ గ్రహస్థితి వల్ల కవల పిల్లలు కలుగుతారు. ఇక ఇక్కడ ముఖ్యంగా ఆలోచించవలసిందంటే ఏమిటంటే కనుక గ్రహస్థితి భార్యాభర్తలు రెండు జాతకాల్లోనే ఉండాలన్నది ఖచ్చితంగా జరగాలి, ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. అలా ఉన్నప్పుడే మనకి సంతానం గురించి అని పూర్తి విషయాలు సంతా ఏంటంటే పురుష సంతానం ఉందా లేదా అన్న విషయం పూర్తిగా తెలుస్తుంది. కాబట్టి ఈ విషయాల్ని మీరు ఏ విధంగా అర్థం చేసుకున్నా నాకేం అభ్యంతరం లేదు, సహృదయంతో అర్థం చేసుకోండి. ఏంటంటే ఈ మధ్యన వివాహం జరుగుతున్నది, సంతానం కలుగుతూ లేదు. సంతానం గురించి అని వాళ్ళు హాస్పిటల్కి అక్కడికి అక్కడికి తిరిగేస్తూ ఉంటారు తిరిగేస్తూ ఉంటారు. ఏంటంటే జాతకాలు నమ్మరు ఎవరు కూడా. హాస్పిటలే ఏంటంటే మెడికల్ మెడికల్ అంటే కనుక చాలా నమ్మకం ఏర్పడిపోయింది. హాస్పిటల్ తిరిగేస్తూ ఉంటారు, హాస్పిటల్ తిరిగేసి మందులు వాడేస్తూ ఉంటారు. అంతగా కాకపోతే టెస్ట్ ట్యూబ్ బేబీస్ దానికి కూడా ముందుగడుగు వేసేస్తారు. కానీ ఒక్కసారి జాతక చక్రం పరిశీలన చేయించుకోవడానికి ముందుకు రావడం లేదు, రారు కూడా. ఎందుకంటే ఏమన్నా లొసుగులు ఉంటే బయటకు వస్తాయి. ఈ సంతానానికి సంబంధించిన శుక్రగ్రహ గ్రహ శుక్ర కణాలు శుక్ర కణాలు గురించి తెలుస్తూ ఉంటుంది జాతకంలో. అదేనండి, చనిపోతున్నారు అంటే కనుక ఒకసారి మీరు ఒకసారి మీరు మీ మీకు పరిచయస్తులైన ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోండి అయ్యా. చూపించుకుంటే కనుక ఆయన ఏమంటారో దాన్ని దాని యొక్క విధానం ఏమిటో అని చెప్తారు.
దాని ఒక విధానం గురించి చెప్తారు. ఏమిటంటేని ఒకసారి ఏంటంటే నాకు బాగా తెలిసిన విషయం ఏంటంటేని, వివాహం అయిన తర్వాత ఇరవై ఏళ్ళకి ట్వంటీ ఇయర్స్ దాటిన తర్వాత, అంటే ఇరవై ఏళ్ళ వరకు కలగలేదు. ఇరవై ఏళ్ళ తర్వాత అంటే సుమారు అతనికి ఫార్టీ ఫైవ్ ఎంత వచ్చేసాయి, ఫార్టీ సిక్స్, అప్పుడు పురుష సంతానం కలిగింది. అప్పుడు కానీ వాళ్ళు మేల్కోలేదు. ఏంటంటే ఇరవై సంవత్సరాలకి సంతానం గురించి అని ఆలోచించారు. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే కనుక ఫస్ట్ స్త్రీ సంతానం కలుగుతుంది కలిగింది. తర్వాత పురుష సంతానం గురించి వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారు ప్రయత్నాలు చేశారు హాస్పిటల్గా అది తిరిగారు. తిరిగి లాస్ట్లో ఫైనల్లో నా దగ్గరికి ఒకసారి రావడం జరిగింది. వస్తే కనుక ఇది ఈ విధంగా ఈ విధంగా చెయ్యండి అని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత వాళ్ళకి పురుష సంతానం కలిగింది. ఆల్ హ్యాపీ, అందరూ బాగున్నారు. ఏ పరిస్థితి ఏం చెప్పనమ్మా. చంద్రశేఖర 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 పాహిమాం. ఏమిటంటే కనుక ఈ వివా వివాహ వ్యవ వివాహం అన్నదే మనకి ఈ వివాహం జరిగేటప్పుడు మన వాళ్ళు చాలా డెప్త్గా ఆలోచిస్తారు. కొంతమంది ఏ విధంగా ఆలోచిస్తారో తెలియదు. కానీ ఇప్పుడు నేను వివాహాలు ఎందుకు ఆగిపోతున్నాయి అన్నది ఒకటి కంటెంట్ పెట్టడం జరిగింది. ఈ వివాహాలు ఎందుకు ఆగిపోతున్నాయి అంటే కనుక చాలా రకాలుగా ఉంటాయి సమస్యలు. ఈ వివాహాలు అసలు ఎందుకు అవుతాయి, దానికి కారణం అంటే కనుక మనలో ఉన్న కోరికలు, అత్యాశలు. చాలామంది ఏమంటారంటే ఏంటంటారంటే పద్దెనిమిది పాయింట్లు వచ్చాయి కదండి అంటారు. ఈ పద్దెనిమిది పాయింట్ల వల్ల అంటే చాలా చాలామంది పంచాంగంలో పాయింట్ల కన్నా పాయింట్లు చూసి పద్దెనిమిది కన్నా ఎక్కువ ఉన్నాయి అనే ఆలోచనతో జాతకాలు కుదిరాయంటారు. ఆ నిర్ణయం చాలా తప్పని నేను అంటాను. ఎందుకంటే వైద్య దోషం రాదు, ఇందులో దిక్కలత్రాయోగం అన్నది తెలియదు, సంతాన నష్టం అన్నది తెలియదు, అలాగే అకాల మృత్యువు గురించి తెలీదు, దీర్ఘ వ్యాధులు లాంటివి తెలుసుకోవడానికి అవకాశం లోపిస్తుంది. అంటే ఈ పద్దెనిమిది పాయింట్లు అన్నది లోపభూ లోపభూయిష్టమైందనమాట.
ఏదైనా దోషం ఉంటే దానికి దోష పరిహారం అయిందని లేనిది తెలుసుకోవడానికి కూడా వీలు లేదు, వీలు లేకుండా ఉంటుంది. ఇంకా మరి మనం ఏ విధంగా మాట్లాడాలి అంటే మాట్లాడడానికి ఇంక ఛాన్స్ లేదు. ఎందుకు ఛాన్స్ లేదు? ఎందుకంటే పద్దెనిమిది పాయింట్లు వచ్చాయని మనకి పంతులు గారి దగ్గరికి వెళ్ళి చూపించేస్తాం మనం. మనకి సిద్ధాంతి దగ్గరికి వెళ్ళాలంటే కనుక సిద్ధాంతి గారు అమ్మ బాబోయ్ డబ్బులు ఎక్కువ తీసేసుకుంటాడు బాబు, ఐదు వందలు ఆరు వందలు అంటాడు. ఎందుకంటే మన పంతులు గారికి అవుతే కనుక పెళ్ళి ఆయనే చేసేస్తాడు, ఫస్ట్ నైట్ ముహూర్తం ఆయనే పెట్టేస్తాడు, అన్నీ ఆయనే చేసేస్తాడు, అన్నిటికీ కలిపి ఏకంగా ఇచ్చేస్తాం తాంబూలం అంతే. సిద్ధాంతి గారు అయ్యి బాబోయ్ డబ్బులు ఎక్కువ దెబ్బతాడు రోయ్ అంటారు. అది వాస్తవంగానే సిద్ధాంతాన్ని వాడు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తాడు. కానీ మనకి అంత జాగ్రత్తగా ఆలోచించవలసినంత అవసరం ఏం కనబడదు. ఏంటంటే పద్దెనిమిది పాయింట్లు వచ్చాయా లేదా, చేసే ఇచ్చా లేదా, తర్వాత తాంబూలాలు ఇచ్చుకున్నంత అనుసావండి తర్వాత విషయం. అంటే బాగానే వచ్చాయండి, తర్వాత ఏమన్నా వచ్చినప్పుడు చికాకు వచ్చినప్పుడు బాగానే వచ్చాయండి ఇద్దరికీ, మరి ఎందుకు ఎలా జరుగుతుందో అర్థం కావడం లేదు అది అంటారు. అర్థం కాకపోవడం కాదండి, అది సక్రమంగా చూడకపోవడం అన్నది తర్వాత తర్వాత తెలుస్తుంది మీకు. అంటే చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నట్టు అనమాట. అదండి విషయం. సరే, మీరు చాలామంది అంటే ఏవో సమస్యలు చెప్తూ ఉంటారు, సర్పదోషాలు అంటారు, అనేక రకాల ఫలితాలు అనేక రకాలుగా చెప్తూ ఉంటారు. అసలు మనం వివాహం చేసుకున్నప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయన్న విషయం అన్నది అంటే అంచేత చెప్తాను, వివాహ జాతక విశ్లేషణ చేయించారా అని అడుగుతూ ఉంటారు. అంటే విశ్లేషణ అంటే మనకి తెలదండి అనేసి మనం తప్పించుకుంటాం. ఇలాగా చాలా జరుగుతూ ఉంటాయి. ఏంటంటే అన్ని జరిగినా సరే మనం ఏంటంటే ఏమంటే పెళ్ళి అయిందండి, ఒక ఆరు నెలలు ఉన్నారు, కలిసి ఉన్నారండి, తర్వాత అమ్మాయినేమో ఇంటికి తెపెట్టేశారండి, ఇప్పుడేమో విడాకులు అంటున్నారండి అంటారు. ఏంటంటే అది ఫస్ట్లో మనం జాగ్రత్తగా ఆలోచించడం అన్నది జరగలేదు అని నా ఉద్దేశం. జరుగుంటే కనుక ఇంత పరిస్థితి రాదు కదా అన్నది తర్వాత ఆలోచిస్తారు తల్లిదండ్రులు. తర్వాత ఎప్పుడో వాళ్ళకి బుద్ధి పుట్టినప్పుడు ఒకసారి ఆలోచిస్తారు, అసలు ఎందుకు ఫెయిల్యూర్ అయ్యింది అంటారు. ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇదండి విషయాలు. ఈ విషయాలు సహృదయంతో మీరందరూ అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నాను. ఏంటంటే ఎవరైనా సరే, ఎనీ పర్సన్స్ ఎవరైనా సరే పూర్తి విషయాలు తెలుసుకుని వివాహం జరిపించడం అన్నది చాలా ఉత్తమం, మంచిదని నా భావన. కాబట్టి విషయాలు మీ అందరికీ నచ్చుతాయని ఆశిస్తున్నాను. దయచేసి మన ఛానల్కి ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయమని వేడుకుంటున్నాను. మీరు సబ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు చాలా వస్తూ ఉంటాయి, అవి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంటే మీరు నలుగురికి కూడా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. తర్వాత మళ్ళా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇదే ఇదే టై మళ్ళా ఒక గంట two hours one or two అవర్స్లో మళ్ళీ కలుద్దాం. అప్పుడు మరింత వివరంగా కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. జై గురుదత్త.